Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి అందరికీ అయితే ఒక మంచి గుడ్ న్యూస్ ఏంటి అంటే, అసలు రిషి సార్ గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత ఒకసారి అయితే స్టార్ మా పరీవార్కి రావడం జరిగింది. ఆ తర్వాత మదర్స్ డే సందర్భంగా తన మదర్తో కూడా స్టార్ మా పరీవార్కి రావడం జరిగింది. అయితే రిషి సార్కి సంబంధించి మూవీస్లో చాలా బిజీగా ఉంటున్నారు. అయితే ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అప్డేట్స్ అనేవి పెడుతూ ఉన్నారు. అయినప్పటికీ గుప్పెడంత మనసు సీరియల్ మిస్ అవ్వడం ప్రేక్షకులు అయితే మాత్రం చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎప్పటికప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ని రిషి వసుని తలుచుకోకుండా ఒకరోజు కూడా వాళ్ళ రోజు అయితే గడవదు. అంత ఇష్టం వాళ్ళంటే, అంత అభిమానం పెంచుకున్నారు. సో వీళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఆదివారం స్టార్ మా పరీవార్కి Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు రాబోతున్నారు. అంతేకాకుండా ఒక మంచి ఫన్ కూడా క్రియేట్ చేశారు. ఆల్రెడీ స్టార్ మా పరీవార్కి సంబంధించి ప్రోమో ఫుల్ది రిలీజ్ అవ్వకుండానే ఇన్స్టాగ్రామ్ పేజెస్లో ఆయనకు సంబంధించిన అనేక వీడియోస్ అయితే హల్చల్ చేస్తున్నాయి. వాళ్ళు ఫుల్ వీడియో పెట్టగానే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా రేపు సోషల్ మీడియా అకౌంట్లో ఏ ఏ ఫన్నీ సీన్స్ జరిగాయి అనేది మనం మరొక వీడియోతో మళ్ళీ చేసుకుందాం. ఈరోజు పెట్టిన వీడియో ప్రకారం ఏంటి అంటే, రిషి సార్ వచ్చారు. మరి శ్రీముఖి గారు మన గుండె నిండా గుడి గంటలు సీరియల్ బాలు గారితో అంటే మేమిద్దరం పేరంటూ చెప్తున్నారు కదా, వెంటనే బ్రేకప్ చెప్పే బాలుకే అని చెప్పారు రిషి సార్. అయితే సరే ఇప్పుడే చెప్పేస్తాను బ్రేకప్ బాలు అన్నారు బాలుతో. అప్పుడు బాలు వచ్చి ఆల్రెడీ అక్కడ బ్రేకప్ అయ్యే కదా ఇక్కడ కనెక్ట్ అయ్యారు అంటూ చెప్తున్న సీన్ అయితే చాలా ఫన్నీగా ఉంది. అసలు చాలా బాగుంది. ఎప్పుడు కూడా శ్రీముఖి గారు రిషి సార్ చాలా ఫన్ క్రియేట్ చేసేవారు స్టార్ మా పరివార్ షోస్లో. అదే విధంగా ఈసారి కూడా మరింత ఫన్, మరింత ఎక్స్ట్రా ఫన్తో తిరిగి రాబోతున్నారు. అసలు రిషి సార్ అయితే చాలా బాగున్నారు. వాటి కమెంట్స్ అయితే ఫ్యాన్స్ పెట్టారు, అసలు మీరు చూడాలి. My hero, my sweetheart, my lovely అంటే అసలు చాలా బాగా పెట్టారు. అసలు చాలా హ్యాపీగా ఉంది ఈ విషయం చెప్పుకోవడానికి కూడా. సో రేపు మరిన్ని వీడియోస్తో ఇంకా ఏమేమి జరిగాయనే విషయాలతో మళ్ళీ మనం మీ ముందుకు మరొక వీడియోతో తీసుకొస్తాను. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.